సాధారణంగా అందరూ చేసేది చాలా సులువైనటువంటి మార్గం. చేతిలో చెయ్యి ఇలా వేసుకోవాలి. కాళ్ళు రెండు కూడా పద్మాసనంలో కూర్చొని తర్వాత మనం ఒక తెలియని ఒక రెండు కుడికి, పన్నెండు ఎడమకి. వేలు ఉంగరపు వేలు మనకు సూర్యనాడి, చంద్రనాడి. కుడివైపు ఉండేది సూర్యనాడి, ఎడమ వైపు ఉండేటువంటి ముక్కు ఉండేటి మూసేయాలి. మూసేసిన తర్వాత మొదటికి లెక్క పెట్ట. ఇప్పుడు మనము ఎడమ ముక్కు భాగంలో నాజిల్ నుంచి మనం గాలి పీల్చడము వదలటము చేశాము పన్నెండు సార్లు. ఇలా మన గాలి ఎక్కువగా తీసుకోగలిగినంత తీసుకొని నిదానంగా బయటికి ఎక్సేల్ చేయాలి. ఈ ఉంగరపు వేలు ద్వారా కుడి ముక్కు ద్వారా.